హాయ్ అండి, సింపుల్ మెథడ్లో ఈరోజు బ్లౌజ్ అనేది మీకు కటింగ్ చేసి చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇగోండి లైనింగ్ ఒరిజినల్ రెండు మీకు కటింగ్ చేసి చూపిస్తాను. అయితే దీనికి కొంచెం పఫ్ స్లీవ్స్ అనేది దీనికి యాడ్ చేస్తాను పైన. అది ఎలా కట్ చేయాలనేది ఫుల్ వీడియో చూడండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇందులో నడుము కొలత అయితే నేను ఇప్పుడు చెక్ చేస్తున్నానండి. తాళ్ళు పట్టి వదిలేసి అక్కడ నుండి చివర హుక్స్లు పట్టి వరకు అయితే ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకైతే 29 ఇంచెస్ వచ్చింది. అయితే ఇప్పుడు ఇగోండి ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి ఎంత అనేసి. ఇగోండి ఇలా ఇలా ఓపెన్ చేసుకొని బ్లౌజ్ని ఇగోండి లోపల నుంచి పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదండి, అక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఇలాగ రౌండ్గా చూసేసుకొని నాకు 7.5 వచ్చింది. ఈ 7.5 ఈ రెండు మార్కింగ్లు అయితే మనం ముందుగా తెలుసుకోవాలండి బ్లౌజు మనం కట్ చేసేటప్పుడు. ఇగోండి ఈ చివర మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఇలాగ క్లాత్ అనేది కొంచెం కట్ చేసేయాలి. ఎందుకంటే లైనింగ్ తడిపి ఆరబెట్టుకుంటాం కదా, కొంచెం సాగుతుంది, అందువల్ల కిందన హెచ్చు తగ్గులు వస్తాయి, అవి అయితే కట్ చేసేయాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు మనకి ఒక హాఫ్ ఇంచు మనం కుట్టు గురించి అయితే ఉంచేయాలి. ఇక్కడ నేను ఇప్పుడు మెజర్మెంట్ చేస్తున్నాను కదా, అదేంటంటే మనం నడుము కొలతలోని నాలుగో భాగం మెజర్మెంట్ తీసుకొని ఒక 1 ఇంచ్ అయితే డాట్స్ గురించి, 2 ఇంచెస్ అయితే ఖర్చుల గురించి అనమాట. అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి ఇప్పుడు మా బ్లౌజ్ అనేది ఎంత పొడుగు ఉందనేసి ఇగోండి ఇలా కరెక్ట్గా బ్లౌజ్ పెట్టేసుకొని ఈ షోల్డర్ నుంచి కిందన డాట్ ఉంది కదండి, మనం డాట్స్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్కి, ఎంతవరకు ఉందో చూసుకోవాలి. నాకైతే 13.5 ఇంచులు వచ్చిందండి. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదే 13.5 ముందుగా అయితే ఈ చివర డబ్బా షేప్లోనే ఇలా గీసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచు వరకు మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇందులోన మనము బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇగోండి పైన ఖర్చులతో కలిపి కింద ఎంత ఉందో సేమ్ పైన కూడా అంతవరకు వచ్చేటట్టుగా మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడైనాది కొంచెం కూడాను హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది మన మెజర్మెంట్ అనేది. ఈ చివరన ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది 29 ఇంచెస్ కదండి నడుము లూజు మొత్తం కలిపి. ఇక్కడ 2 ఇంచెస్ అయితే పెడుతున్నాను, భుజాలు జారకుండా ఉంటాయి. ఇగోండి ఆది బ్లౌజ్లోనే ఈ చిన్న షోల్డర్ ఉంటుంది కదండి, ఈ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక పావు ఇంచు వరకు అయితే ఎక్కువ పెట్టేసుకోవాలి. ఎందుకంటే కుట్టు గురించి ఖర్చు గురించి మనం పెట్టేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా మనం చూసుకోవచ్చు, అంటే నెక్ ఎంత పొడుగు ఉందని అలాగైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి నాకైతే 9.5 వచ్చింది. ఇగోండి ఇలాగా 9.5 వచ్చింది. లేదంటే ఇంకొకలా చూపిస్తాను చూడండి. ఇలాగా ఆది బ్లౌజు కరెక్ట్గా మధ్యలోకి సెంటర్కి ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇక్కడ నడుము ఎంత పొడుగుందో అంతవరకు చేసినా పర్లేదు. చూసారు కదా కరెక్ట్గా వచ్చేసింది. మనం హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకుంటే సరిపోతుంది దీనికి ఖర్చు గురించి. పైన 2 ఇంచులు పెట్టాను కదండి, కింద 2.5 ఇంచెస్ పెట్టేసుకొని ఇలా డబ్బా షేప్ గీసుకొని ఇందులోనే మనము రౌండ్ అనేది షేప్ గీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. ఈ రౌండ్ మన ఆది బ్లౌజ్ని బట్టి పెట్టేసుకోవాలంటే బ్రాడ్గా ఉంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లేదంటే ఈ విధంగా తీసుకుంటే ఆర్మ్ స్కేల్తోనే బాగుంటుంది. ఇక్కడైతే 5.5 చంక డౌన్ పెట్టుకుంటున్నాను. ఇగోండి ముందుగా ఒక 5.5 పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత చూసుకోవచ్చు. ఇగోండి మొత్తం నెక్ షోల్డర్ కలిపి నాకు 5 ఇంచులు వచ్చింది కదా, అదే 5 ఇంచులు కింద వరకు ఇలా మార్కింగ్ చేసుకొని ఇగోండి ఇది 5.5కి మార్కింగ్ చేస్తున్నాను. ఇందులోనే మనకి ఇందాక ఆర్మ్ రౌండ్ 7.5 వచ్చింది కదండి, ఆ 7.5 అనేది ఇందులోకి రావాలి. ఇక్కడ 1.25 పెట్టాను నేను కార్నర్లోన. ఇదిగోండి ఆర్మ్ స్కేల్తోని ఇలాగ షేప్ ఇచ్చుకుంటే నీట్గా వచ్చేస్తుంది. అయిపోయింది కదా. ఇప్పుడు కొల బ్లౌజ్లోనే మనం ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాం కదండి ఇందాక 7.5, అదే కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇగోండి చూసారు కదా, కరెక్ట్గా 7.5 అనేది నాకు వచ్చేసింది. ఇలాగ వస్తేనే సైడ్లంటే మనము ఒగ్గుల్లాగా రాకుండా లూజ్ రాకుండా వచ్చేస్తుందండి. ఇలా చూసుకోవాలి. ఇంకా మనకి 8 ఇంచెస్ రావాలనుకోండి, కొంచెము చంక డౌన్ అనేది కిందకి దించుకోవాలి. నాకైతే ఇప్పుడు సరిపోయింది. ఈ విధంగా చూసుకోవాలండి. ఎప్పుడైనా చంక దగ్గర ముడతలు అలాగ వస్తాయి కదా, అందువలన ఇక్కడ ఇది వెనక డాట్స్ అనమాట. డాట్స్ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇగోండి ఇలాగా చూసారు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం ఇక్కడ చూసుకోవాలి, లేదంటే అక్కడ లూజ్ వచ్చేస్తుంది చంక దగ్గర. మనము ఇంకా ఎక్కువ పెట్టేసామనుకోండి, మనము బ్లౌజ్ని బట్టి మనము చంక డౌన్ అనేది పెట్టేసుకోవాలండి. ఇదిగోండి అయిపోయింది కదా బ్యాక్ పార్ట్ అనేది. ఇలాగా కట్ చేసేయడమే. ఈ కిందని ఈ క్లాత్ అనేది తీసేయాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేసాను. ఇదిగోండి ఇలా డాట్స్ పెట్టేసుకోవాలి చిన్న చిన్నవి మార్కింగ్ గురించి. కుట్టేటప్పుడు అలాగైతే ఈజీగా ఉంటుంది. ఈ వెనక వైపు ఒక మార్కింగ్ పెట్టుకుంటే అయిపోతుంది. బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాను. ఈ హ్యాండ్స్ అనేవి కొంచెం పఫ్ స్లీవ్ కింద చేస్తానండి. చూడండి ఎలా చేస్తాను. ఇదిగోండి హ్యాండ్ లూజ్ అనేది కొంచెం ఎక్కువ ఉంది, అందువలన ఇలా 4 ఫోల్డింగ్ చేసేసామనుకోండి క్లాత్ మళ్ళీ 4 ముక్కలు జాయింట్ పడుతుంది. అదే పైన 2 లేయర్కి మాత్రమే మనం జాయింట్ పడేటట్టుగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ అనేది ఎప్పుడైనా కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ లూజ్ ముందు మార్కింగ్ చూసుకుంటే దాని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి క్లాత్ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ కిందన హెచ్చు తగ్గులు రాకుండా ఈ విధంగా క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా కట్ చేసేయాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లోని హ్యాండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇది ఎందుకంటే ఇది ఎల్బో హ్యాండ్ అండి. ఇగోండి ఇక్కడ నుంచి పైన నాకైతే 9 ఇంచెస్ వచ్చింది. కింద హాఫ్ ఇంచ్ వరకు అయితే మనం ఖర్చు గురించి ఉంచాను, ఎందుకంటే దానికి ఒరిజినల్ క్లాత్కి బార్డర్ వచ్చింది కాబట్టి కిందన పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బార్డర్ తిప్పుకున్నా పర్వాలేదు, లేదంటే పైపింగ్ వేసుకుని పర్వాలేదు. ఇదిగోండి మొత్తం ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో అదే విధంగా సైడ్ని కూడా అంతే పెట్టేసుకొని ఒక డబ్బా షేప్ గీసేసుకోవాలి. ఈ చంక డౌన్ అయితే నేను 3.5 పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి 3.5కి ఇలా పెట్టేసి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసామనుకోండి. ఈ లైన్ చూడండి నేను ఎందుకు గీస్తున్నానో, షేప్ రావడానికి, హ్యాండ్ షేప్ అనేది రావడానికి ఇక్కడ 7.5 వరకు ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి క్రాస్గా పైనుంచి. ఇప్పుడు చూసారు కదా, నేను టేప్ ఎలా మడత పెట్టానో అలాగా సగం ఫోల్డింగ్ చేసుకుంటే ఇక్కడ నుంచి మనకి 2 ఇంచెస్ వరకు క్రాస్గా 2 ఇంచెస్ వరకు మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఈ హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా రావడానికి మనం మార్కింగ్ చేసుకోవడానికి ఈ విధంగా పెట్టేసుకుంటే బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ విధంగా పెట్టుకోండి. ఈ పైన 1 ఇంచి వరకు ఇలా పెట్టేసుకొని ఆర్మ్ స్కేల్ తీసుకోండి. ఇలాగా ఇలా రౌండ్ ఇచ్చుకోండి. చూసారు కదా, రౌండ్ అనేది షేప్ అనేది నీట్గా వచ్చేసింది. ఇలాగా తిప్పేసి స్కేల్ని మరలా ఈ విధంగా గీసేసుకుంటే హ్యాండ్ అనేది మార్కింగ్ అయితే అయిపోయింది. దీనికి తర్వాత మనం పఫ్కి యాడ్ చేయాలి క్లాత్ అనేది, అంటే కొంచెం క్లాత్ అనేది పైన మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకున్నాము, ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు గురించి తీసుకున్నాము. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. కటింగ్ చేసేటప్పుడు మెయిన్ మనము హ్యాండ్ అనేది ముందుగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనకు పఫ్ ఎంత కావాలి, నేనైతే 2 ఇంచెస్ పెడుతున్నాను. ఇదిగోండి పైన 2 ఇంచెస్, అదే ఈ సైడ్కి 2 ఇంచెస్ పెట్టుకొని ఇలా డబ్బా షేప్లో గీసుకున్నాం అనుకోండి, ఇందులోన మనం షేప్ ఇచ్చుకుంటే సరిపోద్ది. ఇది మన ఇష్టం అండి, 2 ఇంచెస్ అయినా 2.5 అయినా 3 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా ఇచ్చుకుంటే సరిపోద్ది. ఇదే మార్కింగ్ అనమాట మనం పఫ్ స్లీవ్స్కి. ఇదిగోండి ఇలా చూసారు కదా, మనకి క్లాత్ని బట్టి క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు. కాకపోతే మన ఇష్టం అండి, ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ పెట్టచ్చు, లేదంటే చిన్నది కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు. 1.5 పెట్టుకోవచ్చు, లేదా 2 ఇంచు అలా పెట్టుకోవడమే అనమాట పైన. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను. మొత్తం హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. దీనికి లో కటింగ్ ఎప్పుడు తీస్తానంటే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు లో కటింగ్ అనేది తీస్తానండి. ఎందుకంటే పైన క్లాత్కి జాయింట్ అనేది పడుతుంది కదా పైన 2 లేయర్స్కి. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఎందుకంటే ఈ మార్కింగ్లోనే మనము ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. చిన్న చిన్న పఫ్ లాగా వస్తుంది కదండి, ఈ పైనుంచి ఈ మార్కింగ్ వరకు అయితే ప్రిల్స్ పెట్టాలి. మిగతాదంతా మన హ్యాండ్ అనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు front part cutting, back hands రెండు కట్ చేసేసాక మిగిలిన క్లాత్ని ఇలా మన వైపు పెట్టేసుకొని ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని క్రాస్గా పెట్టాలి. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదండి, అందువలన షేప్ ఎలాగుందో నీరు మొత్తం షేప్ అయితే ఈ విధంగా గీసేయాలి. మొత్తం మార్కింగ్ చేసుకున్నాక అప్పుడు తర్వాత ఇది తీసేసి ఇందులోనే మనం ఫ్రంట్ పార్ట్ అనేవి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో ఇలా పెట్టేసామనుకోండి, అక్కడటే మనము లో కటింగ్ అనేది తీసుకోవడానికి అక్కడ లో కటింగ్ తీసుకోవచ్చని ఒక మార్కింగ్ అండి, అందుకని అలా పెట్టాను. ఇప్పుడు అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ తీసేసాను. ఇప్పుడు ఆది బ్లౌజ్లోని హుక్స్లు పట్టి ఉంటుంది కదా, అక్కడ నుంచి చూసుకోవాలి రౌండ్ ఎంత కావాలనేసి. ఫ్రంట్ నెక్ ఇలా పెట్టేసుకుని బ్లౌజ్ని నీట్గా ఇదిగోండి ఎంత ఉందో అంతవరకు అయిపోయింది కదా. ఇప్పుడు నాలుగో హుక్స్ వరకు, పై హుక్స్ నుండి నాలుగో హుక్స్ వరకు, లేదంటే కింద నుంచి రెండో హుక్స్ వరకు అయితే అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ అటు కుట్టు గురించి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా వదిలేసి ఇక్కడ నుంచి లో కటింగ్ చూడండి ఎలా తీస్తున్నానో. ఇగోండి ఇలాగా ఒక అర ఇంచి వరకు అయితే లో కటింగ్ అనేది తీయాలండి. ఇగోండి చూసారు కదా, నాకైతే 6 ఇంచి వచ్చేసింది. ఇప్పుడు ఆది బ్లౌజు ఇలాగా లోపల నుంచి ఉండి ఇలా ఓపెన్ చేసుకొని ఈ పైన నెక్ షోల్డర్ ఉంటుంది కదండి, ఆ షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఎంత వచ్చిందో అంతవరకు చూసుకోవాలి. ఇగోండి నాకైతే 12 ఇంచుల వరకు వచ్చిందండి ఖర్చులతో కలిపి. అయితే ఖర్చులు వదిలేసి అయితే 11.5 అనమాట. ఇలాగా గీసేసుకున్నాం అనుకోండి, ఇందులోనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేసుకొని 1 ఇంచి 1 ఇంచి వరకు ఇలా పెట్టేసుకొని ఇలా షేప్ ఇచ్చుకోవడమే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి పై వరకు ఇదేమొచ్చి ఎందుకంటే ఇచ్చాను, ఇందులోనే మనం షేప్ బెల్ట్ అనేది డ్రా చేసుకోవాలండి, అందువలన అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ 2 ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా మనకి ఫ్రంట్ నెక్ డీప్ కావాలన్నా లేకపోతే పైకి కావాలన్నా ఇప్పుడే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొలిచేది ఏంటంటే సైడ్ ఉంటుంది కదండి, సైడ్ జాయింట్ కరెక్ట్ ఉందా లేదా చూసుకొని ఒకసారి కొలిచాను. ఇక్కడ మెయిన్ డాట్ 2.5 వరకు అయితే పొడుగు పెట్టాను. ఇదిగోండి పై ఇక్కడ ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఖర్చు గురించి పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసి మిడిల్లోన ఇలా పెట్టేసి 2.5 వరకు అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఇక్కడ కార్నర్లోన ఒకటి చంక డాట్ అనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. మార్కింగ్ అనేది ఇలా కట్ చేసేయడమే. ఇదిగోండి ఇలాగా మొత్తం ఈ విధంగా కట్ చేసేయడమే. ఇప్పుడు back part, front part, hands మూడైతే cut చేస్తాను. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ దగ్గర చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇదిగోండి ఇలాగా ఇక్కడ నుండి కొలిచేటప్పుడు నాకు 8 వచ్చింది, ఎందుకంటే ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేస్తాం కదా, ఆ ఫోల్డింగ్ తర్వాత మనకి 7.5 వచ్చేస్తుంది. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఇప్పుడు కటింగ్ చేసుకోవడమే. ఇది రెండు అంచులు కూడా సేమ్ ఒకేలాగా ఉన్నాయండి, అందువల్ల అయితే నేను హ్యాండ్లు అయితే ఇందులో తీసేస్తున్నాను ఇలా ఫోల్డింగ్ చేసుకొని. ఎందుకంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చింది అనుకోండి అలా చేయలేము, రెండు సేమ్ వచ్చాయి కదా అందువల్ల. లేదంటే ఒకవైపే కట్ చేసామనుకోండి మనకు జాయింట్లు పడతాయి, ఈ క్లాత్ ఎక్కువ ఉండడం వల్ల నేనైతే జాయింట్లు అయితే వేయట్లేదు. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఫస్ట్ అయితే హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు మిగతా క్లాత్లోన మనం బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకొని కట్ చేసేయాలి.
ఇలాగా ఇది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ తీసేసుకొని మిగతా క్లాత్ ఉంటుంది కదండి, అందులోనే షేప్ బెల్ట్లు అవి రెడీ చేసి పెట్టేసుకోవాలి. అందులోన అయితే సేమ్ ఒకే కొల మీద రెండు బ్లౌజులు అండి. రెండు బ్లౌజులు కటింగ్ అయితే చూపించట్లేదు, కాకపోతే ఒకటి కట్ చేసాం కదా, అదే రెండో దీని మీద పెట్టేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా లైనింగ్ కట్ చేసేసుకొని ఇగోండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఒకవైపు ఎక్కువ అంచు ఉంది పెద్దది, ఒకవైపు చిన్నది ఉందన్నమాట. ఒక అంచు అయితే మనము బ్లౌజ్ కింద హ్యాండ్స్ కింద పెట్టేసి మిగతా అంచు అనేది మనకి పైపింగ్ కింద సెట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా ఇలా పెట్టేసి నీట్ చూసుకోవాలి ఒకసారి ఎలాగుంది ఎటువైపు మనం పెట్టుకోవాలనేది. ఇగోండి ఇలాగా పెట్టేసుకొని ఇగోండి ఇలాగా హ్యాండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడట మనం బ్యాక్ పార్ట్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్కి ఎక్కువ మంది అంచు వేసుకోవట్లేదు కదండి, అందువలన ఇలాగ చూసుకొని కరెక్ట్గా సరిపోద్దా లేదా అని చూసేసుకొని మనము కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము పఫ్ హ్యాండ్స్కైనా సరే నార్మల్ హ్యాండ్స్కైనా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈజీగా కుట్టుకోవచ్చండి, కటింగ్ చేసుకోవచ్చు. ఇంకా స్టిచ్చింగ్ వీడియో కూడా తర్వాత పెడతాను. ఇదైతే కటింగ్ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్. ఇవి గమ్తో జాయిన్ చేసేసుకొని, లేదంటే మనం మిషన్ మీదైనా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే గమ్తో జాయిన్ చేసేసి తొందరగా పని అవ్వాలంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. అయిపోయింది కదా, ఇప్పుడు రెండు బ్లౌజులు అయితే కట్ చేసాను. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి ఈ మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఇదైతే పైపింగ్ వేస్తాను. ఇంతేనండి. Thank you.